నేషనల్ కంపెనీ లా ట్రైబ్యునల్లో వైఎస్ జగన్ ఊరట లభించింది. జగన్ దాఖలు చేసిన పిటిషన్ను ఎన్సీఎల్టీ అనుమతించింది. సరస్వతి పవర్ ఇండస్ట్రీ షేర్ల బదిలీని నిలుపుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కంపెనీ షేర్లను విజయమ్మ, షర్మిల అక్రమంగా బదిలీ చేసుకున్నారంటూ జగన్ పిటిషన్ దాఖలు చేశారు. అక్రమంగా బదిలీ చేసుకున్న షేర్లను రద్దు చేయాలంటూ పిటిషన్లో కోరారు. నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో వైఎస్ జగన్ ఊరట లభించింది. జగన్ దాఖలు చేసిన పిటిషన్ను ఎన్సీఎల్టీ అనుమతించింది. సరస్వతి పవర్ ఇండస్ట్రీ షేర్ల బదిలీని నిలుపుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కంపెనీ షేర్లను విజయమ్మ, షర్మిల అక్రమంగా బదిలీ చేసుకున్నారంటూ జగన్ పిటిషన్ దాఖలు చేశారు. అక్రమంగా బదిలీ చేసుకున్న షేర్లను రద్దు చేయాలంటూ పిటిషన్లో కోరారు.